Praise Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనందరినీ ఇంతకాలం కాచి కాపాడి, రాత్రి కాలంలో కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి నూతన రోజు మనకి ఇచ్చారు కదా. ఇదంతా కూడా దేవుని కృప. దేవుడు కృప ద్వారా మళ్ళీ ఒక నూతన రోజులకు అడుగు పెట్టించారండి. దేవుడు ఈరోజు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో ధ్యానం చేద్దాం చూడండి. కీర్తన గ్రంథము 4వ అధ్యాయం 1వ వచనంలో రాయబడింది, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు మనల్ని విశాలపరచువాడని. హల్లెలూయా. ఆయన మనల్ని విశాలపరుస్తాడు. మనం ఎవరు కృషించుకోవాలని కానీ లేదా ఇరుకులో ఉండాలని కానీ దేవుని ఉద్దేశం కాదు. కానీ దేవుడు మనల్ని విశాలపరచాలనుకుంటున్నాడు. మన సరిహద్దులు దేవుడు విశాలపరచువాడు. He will enlarge our territories. మన సరిహద్దుల్ని ఎన్లార్జ్ చేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. బైబిల్లో యబ్బేజ్ అనే వ్యక్తిని మనం చూస్తాం. జాబీజ్ అని పిలుస్తారు ఇంగ్లీష్లో. ఆ యబ్బేజు దేవుని దగ్గరికి వచ్చి, యబ్బేజ్ అనే మాటకు అర్థం అంటే వేదన అని. దుఃఖంతో వేదనతో ఉన్న యబ్బేజు దేవుని దగ్గరికి వచ్చి, ప్రభా నా సరిహద్దులు విశాలపరచమని దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు యబ్బేజు సరిహద్దులు విశాలపరచాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఎప్పుడైతే పాపాన్ని విడిచి, లోక చేష్టను విడిచిపెట్టి, వ్యర్థమైన నిర్జీవ క్రియలను విడిచిపెట్టి దేవుని వైపు తిరుగుతామో, ఆయన సన్నిధిలో మనం మొరపెడతామో, దేవుడు మన సరిహద్దులు విశాలపరచువాడని. ఒకవేళ ఆధ్యాత్మికంగా మీరు విశాలపరచబడాలని కోరుకుంటుంటే దేవుని ప్రేమించే విషయంలో కానీ, మనుషులను ప్రేమించే విషయంలో కానీ, క్షమించే విషయంలో కానీ, దేవుని కోసం ఇచ్చే విషయంలో కానీ, శాంతం కలిగి ఉండడంలో కానీ, ఏ విషయంలో మీరు ఆధ్యాత్మికంగా విశాలపరచబడాలనుకున్నారో దేవుడు మిమ్మల్ని విశాలపరుస్తాడు. ఒకవేళ మా ఇన్ఫ్లుయెన్స్ చాలా తక్కువ అండి, మేము విశాలపరచబడాలనుకున్న కోరుకుంటుంటే దేవుడు మిమ్మల్ని విశాలపరుస్తాడు. మా జీతం తక్కువ అండి, మేము విశాలపరచబడాలని కోరుకుంటున్నాం, జీతం విషయంలో మా సరిహద్దులు విశాలపరచబడాలని మీరు కోరుకుంటే దేవుడు మిమ్మల్ని విశాలపరుస్తారని ఇక్కడ రాయబడింది కదా. దేవుడు ఇరుకులో విశాలత కలుగ చేసేవాడు. బైబిల్లో మనం చూస్తాము, దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుండి బయటకు తీసుకొచ్చిన తర్వాత దేవుడు తన ప్రజలకు చెప్పిన మాట, నేను మిమ్మల్ని విశాలమైన మంచి దేశానికి తీసుకెళ్తాను. అదేంటది? కనాను దేశం. వాస్తవానికి మ్యాప్లో మనం చూస్తే, జియోగ్రఫికల్గా మనం చూస్తే ఐగుప్తు దేశం చాలా పెద్దది మ్యాప్లో. కానీ కనాను దేశం ఎంత ఉంటుందో తెలుసా? బాల్ పాయింట్, మన పెన్కి నిబ్ ఎంత ఉంటుందో అంత చిన్నదనమాట. బాల్ పాయింట్ నిబ్ ఎంత ఉంటుందో అంత ఉంటుంది అనమాట. మరి అదెలా విశాల దేశం కింద పిలువబడుతుంది? రెండింటిలో పోల్చుకుంటే ఐగుప్తు దేశమే చాలా విశాలమైనది. మరి ఎందుకు కనాను దేశాన్ని దేవుడు విశాల దేశంగా పిలిచాడంటే, ఎందుకంటే అక్కడ దేవుడు కనుదృష్టి ఉంటుంది కాబట్టి, అక్కడ దేవుడు ఉంటారు కాబట్టి, దేవుని మహిమ అక్కడ ఉంటుంది కాబట్టి, అక్కడ దేవుడు తన ప్రజలు, దేవుని చిత్తం అక్కడ ఉంది కాబట్టి. మనం ఎప్పుడైతే దేవుని మాటకు లోబడతామో, నీకున్నది కొంచెమైనా మీ ఇన్ఫ్లుయెన్స్ కొంచెదైనా, మీ జీతం కొంచెమైనా, మీకున్నది కొంచెమైనప్పటికీ కూడా మీరు దేవుని మాటకు లోబడితే ఆయన ఆ ఇరుకులోనే విశాలత కలుగ చేయవాడని బైబిల్లో మనం సారెపతు విధవరాలు చూస్తాం. ఒక పూట తినేసి చనిపోదాం అనుకున్నామని దేవుడు 3.5 సంవత్సరాలు పోషించాడు ఆమెని. దేవుడు విశాలపరిచాడు ఆమె జీవితంలో. చరిత్రలో జాన్ బన్యన్ అనే దేవుని సేవకుడు చూస్తాం. అతడు చెరసాలలో పెట్టబడ్డాడు. 12 సంవత్సరాలు చెరసాలలో ఉన్నాడు ఆయన. చెరసాలంటే తెలుసు కదా, అందరూ చెరసాల నుంచి బయటికి రావాలనుకుంటారు. మనలా స్వతంత్రంగా తిరిగే ఆ ఫ్రీడమ్గా ఉండే అవకాశం చెరసాలలో ఉండదు. అయితే జాన్ బన్యన్ గారు 12 సంవత్సరాలు చెరసాలలో ఉంటూనే యాత్రికుని ప్రయాణం అనే పుస్తకం రాశాడు. బైబిల్ తర్వాత క్రిస్టియన్ వరల్డ్లో, క్రైస్తవ ప్రపంచంలో ఎక్కువగా అమ్ముడుపోయిన పుస్తకం ఏదైనా ఉందంటే అది యాత్రికుని ప్రయాణం మాత్రమే. ఈవెన్ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా, అమెరికాని పరిపాలించే ప్రెసిడెంట్ చేతిలో కూడా బైబిల్ తర్వాత యాత్రికుని ప్రయాణం వాళ్ళు చదివేవారండి. అంతలా దేవుడు అతని ఇన్ఫ్లుయెన్స్ని విశాలపరిచాడు. ఇరుకులో విశాలపరచడం ఇదే కాబోలు. ఒక చెరసాలలో ఉన్న వ్యక్తి దేవుడు తన ప్రేరేపించడం ద్వారా, తను రాసిన పుస్తకం ద్వారా అనేక మందికి దీవెనకరంగా నిలిచాడు. ఇప్పటికీ కూడా అనేక మంది ఆ పుస్తకం ద్వారా దీవించబడుతున్నారు. దేవుడు మిమ్మల్ని విశాలపరుస్తాడు. దేవుడు మీ సరిహద్దులు విశాలపరుస్తాడు. ఈ వాగ్దానం విశ్వసించండి. ప్రార్థన చేద్దాం. ప్రభా యేసయ్య, మంచి దేవుడా, మా మంచి కాపరి దేవా యేసయ్య, మీకు వందనాలు యేసయ్య. మా కొరకు ఆలోచన కలిగి ఉన్న దేవా ప్రభా, మా పట్ల మంచి ప్రణాళిక కలిగి ఉన్న దేవా, మీకు వందనాలు యేసయ్య. ప్రభా, ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడారు కదా ప్రభా, మా సరిహద్దులు విశాలపరుస్తానని ప్రభా, ఇరుకులో మాకు విశాలత కలగజేస్తానని వాగ్దానం చేసిన దేవా ప్రభా, మా ప్రియులు ఎవరైతే ప్రభా మా జీతం కొంచెము లేదా మా కుటుంబం కొంచెము, మా ఇన్ఫ్లుయెన్స్ కొంచెము ఎవరైతే బాధపడుతున్నారో ప్రభా, వారికి సంతృప్తి దయచేయండి అయ్యా ప్రభా యేసయ్య. వారి సరిహద్దులు విశాలపరచండి అయ్యా ప్రభా, మేలు చేయండి ప్రభా, ఇరుకులో విశాలత కలగచేయండి అయ్యా ప్రభా. మీ వైపు తిరిగిన వారికి ప్రభా, వారి కొమ్ములు విశాలపరచబడతాయని వాగ్దానం చేసిన రీతిగా ప్రభా, వారి ఘనత విశాలపరచండి అయ్యా ప్రభా. ప్రతి విషయంలో ప్రభా ఉన్నతమైన స్థానంలో ఉంచండి అయ్యా, అభివృద్ధి పరచండి, ఆధ్యాత్మికంగా విశాలపరచండి తండ్రి ప్రభా, శారీరక విషయంలో కూడా విశాలపరచండి, కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.